జస్ట్ మిస్ పాకిస్తాన్. డే 1 అప్సెట్ చూస్తాము అని అనుకున్నాము, కానీ కొద్దిగాలో మిస్ అయిపోయింది. లేదంటే నెదర్లాండ్స్ మంచి సంచలనం సృష్టించేది. మరి డే 2 ఏమైనా అప్సెట్స్ చూస్తామా? అసలు డే 2 ఏం మ్యాచెస్ ఉన్నాయి? మరి డే 2 ఆ అప్సెట్ ఇచ్చే టీమ్స్ ఏమున్నాయి? మనకు ఐర్లాండ్ అయితే కనిపిస్తుంది, నేపాల్ ఆడుతుంది, ఆఫ్ఘనిస్తాన్ ఆడుతుంది. సో ఆఫ్ఘనిస్తాన్ చేతిలో ఏ టీం ఓడిపోయినా కూడా ఇప్పుడైతే అప్సెట్ అనలేము. నేపాల్ ఏమన్నా మిరాకిల్ చేస్తుందా? లేదా ఐర్లాండ్కి అలవాటే మెగా టోర్నీస్లో బిగ్ టీమ్స్కి షాక్ ఇవ్వటం. మరి అట్లాంటి ఫీట్ మళ్ళీ ఏమైనా చేస్తుందా ఐర్లాండ్? అసలు ఏమేం మ్యాచ్లు జరగబోతున్నాయి, వీళ్ళతో ఎవరు ఆడుతున్నారు డే 2, ఆ డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. లాస్ట్ సీజన్ T20 world కప్లో లాస్ట్ ఎడిషన్ పాకిస్తాన్ USA చేతిలో ఓడిపోయింది. ఈసారి నెదర్లాండ్ చేతిలో కూడా ఓడిపోవడానికి ఆల్మోస్ట్ అంచుల దాకా వెళ్ళి బతికి బట్టగట్టింది. మరి అది ఎలా జరిగింది అంటే సింపుల్గా చెప్పాలంటే టాస్ గెలిచింది పాకిస్తాన్, నెదర్లాండ్ని బ్యాటింగ్ ఆహ్వానించింది. నెదర్లాండ్ 147 రన్స్కి ఆల్అవుట్ అయింది. ఇక్కడ వరకు బాగానే ఉంది. 148 టార్గెట్, పాకిస్తాన్ చేజింగ్కి దిగింది. ఓపెనర్స్ ఇద్దరు పర్వాలేదు, నార్మల్గానే ఆడారు. అయితే ఎట్లా ఆడినప్పటికీ కూడా పవర్ ప్లేలో 60+ రన్స్ స్కోర్ చేశారు. బట్ వీళ్ళ బ్యాడ్ లక్ ఏంటంటే 2 వికెట్లు కోల్పోయారు. వీళ్ళ బ్యాడ్ లక్ అనడం కంటే నెదర్లాండ్ బౌలింగ్ ఫీల్డింగ్ అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. సో పవర్ ప్లేలో 2 వికెట్లు పోయారు. అప్పటికి ఓపెనర్ బాగా ఆడుతున్నాడు, 47 రన్స్తో ఉన్నాడు. ఓపెనర్ షహీబ్ జదా ఫరాన్ మంచి టచ్లోనే కనిపించాడు. మ్యాచ్ ఈజీగా గెలుస్తుంది అనుకున్నాం, ఎందుకంటే ఆల్రెడీ పవర్ ప్లేలోనే 60+ రన్స్ స్కోర్ చేశారు కాబట్టి. అయితే 2 వికెట్లు కోల్పోయిన తర్వాత పాకిస్తాన్ని నెదర్లాండ్ బౌలర్లు చాలా ప్రెషర్లోకి నెట్టారు. ఎస్పెషల్లీ ఆ మిడిల్ ఓవర్స్లో వాండర్ మెర్వ్ మనం చూసాం కదా, సౌత్ ఆఫ్రికాకి ఆడాడు గతంలో, అతను ఆర్సీబీకి కూడా ఆడాడు ఐపీఎల్లో, మంచి సీనియర్ బౌలర్ వాళ్ళకి. సో తనైతే కట్టడి చేశాడు, స్కోర్ని కట్టడి చేశాడు. మెకరెన్ కూడా అద్భుతంగా బౌలింగ్ వేశాడు. సో వీళ్ళు ఇక్కడ జరిగిన మ్యాజిక్ ఏంటంటే 98 రన్స్ దగ్గర వరుసగా 2 వికెట్లు కోల్పోయింది పాకిస్తాన్. ఆ తర్వాత 100 రన్స్కి మరొక వికెట్ కోల్పోయింది. మొత్తంగా 2 రన్స్కి 3 వికెట్లు కోల్పోయింది. అప్పుడు వీళ్ళ కష్టాలు మొదలైనాయి. సల్మాన్ ఆగా, బాబర్ ఆజమ్, ఉస్మాన్ ఖాన్ వీళ్ళంతా తక్కువ స్కోర్లకే పెవిలియన్ చేరారు. 114 రన్స్కి 7 వికెట్లు కోల్పోయింది. అంటే మొత్తంగా చూస్తే 16 రన్స్కి 5 వికెట్లు కోల్పోయింది పాకిస్తాన్ 16 రన్స్ గ్యాప్లో. సో మరి దాంతో గేమ్లోకి వచ్చింది నెదర్లాండ్స్ అని అందరూ అనుకున్నారు. దానికి తగ్గట్టే బౌలింగ్ కూడా టైట్గా వేశారు, ఫీల్డింగ్ అద్భుతంగా చేశారు. వాన్ బీక్ వేసినటువంటి 19th ఓవరే టర్నింగ్ పాయింట్.
ఆ ఓవర్లో అతను 24 రన్స్ ఇచ్చాడు. దానికంటే ముందు పాకిస్తాన్ గెలవడానికి 12 బాల్స్లో 29 రన్స్ కావాలి. మరి అట్లాంటప్పుడు ఖచ్చితంగా నెదర్లాండ్సే గెలుస్తుంది. అప్పటి వరకు బ్యాటర్లు కూడా పెద్ద కాన్ఫిడెంట్గా ఏం లేరు, 7 వికెట్లు కోల్పోయి ఉన్నారు. ఇట్లాంటి టైంలో వాన్ బీక్ అనవసరంగా రన్స్ లీక్ చేశాడు. ఆ ఓవర్లో 3 సిక్స్లు ఇచ్చాడు, ఒక 4 ఇచ్చాడు. మొత్తం 24 రన్స్ రావడంతో ఈక్వేషన్ మారిపోయింది. దీనికి రీజన్ ఫహీమ్ అష్రఫ్. ఫహీమ్ అష్రఫ్ అద్భుతంగా ఆడి 24 రన్స్ రాబట్టుకున్నాడు ఒకే ఓవర్లో. సో దాంతో మ్యాచ్ స్వరూపమే మారిపోయింది. చివరి 6 బాల్స్లో 5 రన్స్ అవసరమయ్యాయి. అప్పుడు కూడా ఒక బౌండరీ కొట్టి మ్యాచ్ని అయితే గెలిపించాడు. 19th ఓవర్కి ముందు ఒక క్యాచ్ కూడా డ్రాప్ అయింది. ఒకవేళ కనుక ఆ క్యాచ్ తీసుకుని ఉంటే అప్పటి వరకు బాగా ఫీల్డింగ్ చేసిన నెదర్లాండ్స్ ప్రెషర్కి లోనైందేమో తెలియదు కానీ ఆ క్యాచ్ డ్రాప్ చేసింది. ఆ క్యాచ్ పట్టుకున్న లేదా 19th ఓవర్లో రన్స్ కొంచెం కట్టడి చేసినా కూడా గేమ్ రిజల్ట్ అయితే మరోలా ఉండేది, మరో షాక్ చూసేవాళ్ళం. సో ఇది డే 1 మిస్ అయినటువంటి షాక్. ఇక డే 2 ఏమేమి మ్యాచెస్ జరుగుతున్నాయంటే, ఫస్ట్ మ్యాచ్ గ్రూప్ Dలో Afghanistan vs న్యూజిలాండ్, ఇది చెన్నైలో జరుగుతుంది. ఇక సెకండ్ మ్యాచ్ వచ్చేసి ఇంగ్లాండ్ వర్సెస్ నేపాల్, ఇది ముంబైలో జరుగుతుంది. ఇక third match Sri Lanka versus Ireland, ఇది కొలంబోలో జరుగుతుంది, శ్రీలంక హోమ్ గ్రౌండ్లో. సో మరి ఈ 3 మ్యాచెస్లో ఎవరికి విన్నింగ్ ఛాన్సెస్ ఉన్నాయి, ఏ టీంలో వాచ్ఫుల్గా ఏ ప్లేయర్స్ ఉన్నారు అనేది ఒకసారి చూద్దాం. ఫస్ట్ చెన్నైలో జరుగుతుంది మ్యాచ్, డే మ్యాచ్. మరి పిచ్ ఎలా ఉంటుంది? పిచ్ అయితే కొంచెం బౌలర్లకి అనుకూలంగా ఉండొచ్చు, ఎస్పెషల్లీ స్పిన్నర్స్కి కూడా అనుకూలంగా ఉండొచ్చు. చెన్నై వికెట్ ఎట్లా ఉంటుందో మనం చూసాము రీసెంట్ పాస్ట్లో కూడా. మరి రెండు టీమ్స్ ఆఫ్ఘనిస్తాన్ ఇటు న్యూజిలాండ్, ఈ రెండు టీమ్స్లో కూడా స్పిన్నర్లు బాగున్నారు. రెండు టీమ్స్లో స్పిన్నర్లు బాగున్నారు. రెండు టీమ్స్ కూడా ఎస్పెషల్లీ న్యూజిలాండ్ ఫ్రీక్వెంట్గా సెమీఫైనల్స్కి వెళ్ళడం అలవాటు ఐసీసీ టోర్నమెంట్స్లో. లాస్ట్ ఎడిషన్లో మిస్ అయింది వాళ్ళకి. ఇక ఆఫ్ఘనిస్తాన్ చూస్తే లాస్ట్ ఎడిషన్లో సెమీఫైనల్కి చేరింది. సో ఆ టీం కూడా తమను తాము ప్రూవ్ చేసుకోవడానికి అయితే సిద్ధంగా ఉంది. మరి ప్లేయర్ టు వాచ్ అవుట్ ఎవరున్నారు ఆఫ్ఘనిస్తాన్లో అంటే ఇబ్రహీం జద్రాన్, కెప్టెన్ Rashid Khan, రహ్మానుల్లా గుర్బాజ్. ఈ ముగ్గురు అయితే ప్లేయర్స్ టు వాచ్ అవుట్ అని చెప్పొచ్చు. మిగతా వాళ్ళు కూడా మంచి ఫామ్లో ఉన్నారు, ఆడతారు. బట్ ఈ ముగ్గురు ప్లేయర్ టు వాచ్ అవుట్ అని చెప్పుకోవచ్చు. ఇక న్యూజిలాండ్లో కూడా ఫిన్ అలెన్ మంచి ఫామ్లో ఉన్నాడు. బిగ్ బ్యాష్ లీగ్లో అద్భుతంగా ఆడాడు. ఆ తర్వాత ఇండియాపై కూడా ఒక నాక్ ఆడాడు లాస్ట్ T20 మ్యాచ్లో. కాబట్టి ఫిన్ అలెన్ మంచి ఫామ్లో ఉన్నాడు, తనైతే మంచి కీ రోల్ ప్లే చేస్తాడు. ఇక మిచెల్ శాంట్నర్ కెప్టెన్, ఆ తర్వాత గ్లెన్ ఫిలిప్స్, వీళ్ళైతే player to watch out. So వీళ్ళ టీమ్స్ అయితే బ్యాలెన్సింగ్గానే ఉన్నాయి. మరి చెన్నై వికెట్ని వీళ్ళు ఎలా యూజ్ చేసుకుంటారు? మరి టాస్ కీలకమవుతుందంటే డే మ్యాచ్ కాబట్టి టాస్కి అంత పెద్ద రోల్ ఏమి ఉండకపోవచ్చు. స్పిన్నర్స్ ఉన్నారంటే ఇద్దరు ఆఫ్ఘనిస్తాన్లో స్పిన్ అటాక్ బాగా ఉంది. కంపేర్ టు న్యూజిలాండ్తో పోలిస్తే కొంచెం స్పిన్ అటాక్ వీళ్ళకే ఎక్కువగా ఉంది. కెప్టెన్ Rashid Khan ఉన్నాడు, నూర్ అహ్మద్ ఉన్నాడు, ముజిబుర్ రెహమాన్ ఉన్నాడు. ఇక న్యూజిలాండ్లో చూస్తే మిచెల్ శాంట్నర్ వేస్తాడు, ఇష్ సోది వేస్తాడు, గ్లెన్ ఫిలిప్స్తో కూడా బౌలింగ్ వేయిస్తారు. సో ఈ రకంగా అయితే టీమ్స్ కొంచెం బ్యాలెన్సింగ్ గానే ఉన్నాయి. మంచి టఫ్ ఫైట్ అయితే ఉండబోతుంది ఈ రెండు టీమ్స్ మధ్య. ఇక సెకండ్ మ్యాచ్ ఇంగ్లాండ్ వర్సెస్ నేపాల్. ఇది ముంబైలో జరుగుతుంది. మరి వాంఖడేలో మనం చెప్పుకున్నాం ఇది మంచి బ్యాటింగ్ ట్రాక్ అని, బిగ్ స్కోర్స్ నమోదవుతాయని చెప్పుకున్నాము. మరి ఈ బిగ్ స్కోర్స్ నమోదయ్యే వేదికలో పసికున, నేపాల్ లాంటి పసికునపై ఇంగ్లాండ్ బ్యాటర్లు అయితే ప్రతాపం చూపిస్తారు. డెఫినెట్గా వీళ్ళకి బిగ్ బిగ్ హిట్టర్స్ ఉన్నారు. జాస్ బట్లర్ ఉన్నాడు, ఫిల్ సాల్ట్ ఉన్నాడు, హ్యారీ బ్రూక్ ఉన్నాడు, సో బెన్ డకెట్ ఉన్నాడు, will jacks ఉన్నాడు, జాకబ్ బెతెల్ ఉన్నాడు. సో వీళ్ళ ప్రతి ఒక్కరు కూడా బిగ్ హిట్టర్సే ఉన్నారు. మరి నేపాల్ మీద అయితే ఊచకోతకు దిగడం ఖాయం. నేపాల్ ఇన్ కేస్ ఏమైనా షాక్ ఇస్తే, సర్ప్రైజ్ చేస్తే చెప్పలేము. మనకి నేపాల్లో పెద్దగా తెలిసిన ప్లేయర్స్ కూడా రెగ్యులర్గా ఆడేవాళ్ళు కూడా ఎవరు లేరు. సందీప్ లమిచానే గతంలో పేరు విన్నాం. సో తను లెగ్ స్పిన్నర్. మరి తన నుంచి ఏమైనా ఒక మంచి పర్ఫార్మెన్స్ అనేది చూస్తామా అనేది అయితే చూడాలి. ముంబైలో మాత్రము ఇంగ్లాండ్ చాలా చాలా ఇంగ్లాండ్ బ్యాటర్లకైతే మంచి అనుకూలంగా కనిపించబోతుంది. ఇక will jacks Mumbai ఇండియన్స్కి ఆడతాడు కాబట్టి తనకు కూడా ఈ గ్రౌండ్ మంచి సెకండ్ హోమ్ గ్రౌండ్ అని చెప్పవచ్చు. ఇక బౌలింగ్ విషయానికి వస్తే ఆదిల్ రషీద్ ఉన్నాడు స్పిన్ విభాగంలో, తర్వాత జోఫ్రా ఆర్చర్ ఉన్నాడు, జాష్ టాంగ్ ఉన్నాడు. సో మొత్తానికి ఇంగ్లాండ్ అయితే ఫేవరెట్గా కనిపిస్తుంది ఈ మ్యాచ్లో. నెక్స్ట్ ఇంకా third match Sri Lanka versus Ireland. మనం చెప్పుకున్నాము ఐర్లాండ్ షాక్స్ ఇచ్చే టీము. గతంలో మేజర్ టోర్నీస్లో అంటే ఐసీసీ టోర్నీలో ఇంగ్లాండ్ పై గెలిచింది, బంగ్లాదేశ్ పై గెలిచింది, వెస్టిండీస్ పై గెలిచింది. సో ఇట్లాంటి టీమ్స్ పై గెలిచింది కాబట్టి ఐర్లాండ్కి అదొక హాబీలాగా, అలవాటులాగా మారిపోయింది ఐసీసీ టోర్నమెంట్స్లో బిగ్ టీమ్స్కి షాక్ ఇవ్వటం. కాబట్టి శ్రీలంక కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. శ్రీలంకకి ఏంటంటే హోమ్ అడ్వాంటేజ్ ఉంటుంది. సో వాళ్ళకి రెగ్యులర్గా ఆడిన పిచ్, రెగ్యులర్గా ఆడిన గ్రౌండ్, ప్లేయర్స్ కూడా ఫామ్లో ఉన్నారు. మరి వీళ్ళ టీంలో ప్లేయర్స్ టు వాచ్ అవుట్ ఎవరు అంటే పాతుమ్ నిస్సాంక. అబ్సల్యూట్లీ తన పేరే ముందుగా వస్తుంది. బ్యాటింగ్లో అతను మంచి ఫామ్లో ఉంటాడు. సో తను బిగ్ హిట్స్ కొట్టగలడు పాతుమ్ నిస్సాంక, కాబట్టి తనకైతే కీ రోల్ ఉంటుంది. కుశాల్ మెండిస్, సో కుశాల్ మెండిస్ నుంచి కూడా ఒక మంచి నాకైతే కోరుకుంటుంది శ్రీలంక. ఇక బౌలింగ్ విషయానికి వస్తే బౌలర్స్ కూడా బాగున్నారు వాళ్ళకి. Spin, especially spin attack Maheesh Theekshana ఉన్నాడు, వనిందు హసరంగా ఉన్నాడు, చరిత్ అసలంక ఉన్నాడు. స్పిన్ చాలా మంది వేస్తారు వీళ్ళ దాంట్లో శ్రీలంకలో. సో స్పిన్కి వచ్చిన కొదవలేదు. పేస్ బౌలర్స్ అంటే మతీష పతిరానా ఉన్నాడు. డెఫినెట్గా వాళ్ళైతే కీ రోల్ ప్లే చేస్తారు. ఇక ఐర్లాండ్ విషయంలో పాల్ స్టెర్లింగ్ మంచి సీనియర్ బ్యాటరు, తను ఓపెనింగ్లో వస్తాడు. ఇంత మార్క్ ఎడైర్ ఉన్నాడు, తను బాగానే ఆడతాడు. హ్యారీ టెక్టర్. సో వీళ్ళందరూ కూడా కొంచెం ఇంటర్నేషనల్ ఎక్స్పీరియన్స్ ఉంది. మరి వాళ్ళ నుంచి అయితే ఒక మంచి పర్ఫార్మెన్స్ కోరుకుంటుంది ఐర్లాండ్. వాళ్ళు ఏమైనా షాక్ ఇస్తారా మరి డే 2 హోమ్ టీమ్కి అనేది అయితే చూడాలి.
సో మొత్తానికి డే 2లో ఎవరైనా షాక్ ఇచ్చే టీం ఉందంటే ఐర్లాండ్ మీద చాలా మందికి ఆ ఫోకస్ అనేది ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి అది హాబీ కాబట్టి. మరి ఏం జరుగుతుంది అనేది అయితే చూడాలి. మరి డే 2 మనం ఏమైనా షాక్ చూస్తామా? డే 2 మనం ఏమైనా అప్సెట్ చూస్తామా? చూస్తే ఏ టీం నుంచి చూడొచ్చని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.